హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా. నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేటు జూన్ 6, 4వ తారీఖు నేను ఢిల్లీలో అవుతున్నాను. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమైనా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్గా అయితే చూస్తూ ఉండండి. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ అయితే ఇప్పిస్తూ ఉంటాను. వచ్చిన వాళ్ళకు కూడా ఇప్పిస్తూ ఉంటాను, రాని వాళ్ళకు కూడా నేను ఇటు మూడు రాష్ట్రాలకు, కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ, ఇటు మూడు రాష్ట్రాలకు చాలా వెహికల్స్ అంటే చాలా వెహికల్స్ కంటైనర్ ద్వారా అయితే నేను పంపించాను. మా వీడియోస్ కొత్తగా చూసేవాళ్ళు పాత వీడియోస్ అయితే చూడండి, ఒక ఐడియా వస్తుంది. ఎలా సర్వీస్ చేస్తున్నాను, ఏ క్వాలిటీ ఇస్తున్నాను, ఏ బడ్జెట్ ఇస్తున్నాను అనేది ఒక ఐడియా వస్తుంది. నేను ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను కమిషన్ బేస్ మీద వర్క్ అయితే చేస్తున్నాను. వచ్చిన వాళ్ళు కూడా మంచి క్వాలిటీ వెహికల్స్ అయితే ఇప్పించి పంపిస్తున్నాను. రాని వాళ్ళు కూడా నేను క్వాలిటీ వెహికల్స్ అయితే నేను ఇప్పించి పంపిస్తున్నాను. ఈ వెహికల్ ప్రస్తుతం ఢిల్లీలో అవుతుంది. చాలా అంటే చాలా బాగుంది. Bumper to bumper original. Reading వచ్చేసి 85,000. లోపల సీట్లో వచ్చేసి ఇంతవరకు కవర్ కూడా అయితే పోలేదు. బండి చాలా బాగుంది. టైర్లు వచ్చేసి రెండు సీల్ టైర్లు అయితే ఉన్నాయి. రెండు టైర్లు వచ్చేసి మన షోరూమ్తో పాటు టైర్లు అయితే ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ కానీ బ్యాక్ గ్లాస్ వరకు ఇప్పుడు ప్రస్తుతానికి వచ్చేసి షోరూమ్తో పాటు గ్లాస్ ఉన్నాయి, షోరూమ్తో పాటు డోర్ ఉన్నాయి. ఇప్పుడు ప్రస్తుతం వచ్చేసి ఫ్రంట్ గ్లాస్ వచ్చి డ్యామేజ్ అయితే అయింది. నేను అది కూడా నేను చూపిస్తాను వీడియోలో. బండి 2017 December vehicle, single owner, W10, Mahindra XUV 500 W10, 2017 December, single owner. Vehicle వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. రీడింగ్ వచ్చేసి 85,000, ఒరిజినల్ రీడింగ్, షోరూమ్ ట్రాక్. చాలా అంటే చాలా బాగుంది. Bumper to bumper original. ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చి అలాయ్ వీల్స్ వస్తాయి, keyless entry, auto fold mirror, push button start, 8 air bag, steering control, steering Bluetooth control, cruise control, నాలుగు power window, power steering, central system, AC ఇవన్నీ వచ్చేసి వర్కింగ్ లో ఉన్నాయి విత్ సన్ రూఫ్. కలర్ వచ్చేసి ఆరెంజ్ కలర్. ప్రైస్ ఇక్కడ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి Mahindra XUV 500 W10, 2017 December, single owner, vehicle వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ప్రైస్ ఇక్కడ చెప్పడం వచ్చేసి 6,70,000 అయితే చెప్తున్నారు. 6,70,000 అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్ రేట్ కాదు, దీనిలో కొద్ది మాట అయితే బాగుంటుంది. ఈ వెహికల్ ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా నెంబర్కి ఫోన్ చేశారంటే ఫైనల్ ప్రైస్ అనేది చెప్తాను. ఫ్రంట్ బానట్, డోర్లు, డిక్కి మొత్తం కంపెనీ పేస్ట్ ఉన్నాయి. ఎక్కడే కానీ రస్టింగ్ అని లేదు. కింద అండర్ బాడీలో కూడా నేను చెక్ చేసినాను, ఆయిల్ లీకేజ్ అనేది లేదు. ఎక్కడ కొద్దిగా పాయింట్ కూడా రస్టింగ్ అనేది లేదు. మొత్తం చెక్ చేసి మన యూట్యూబ్లో అయితే పెట్టడం జరుగుతుంది. బండి చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి మా వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా చూడండి. ఈ వీడియోలో వచ్చేసి నేను ఇంజన్, బానట్, బానట్ యొక్క పేస్టింగ్, డోర్ యొక్క పేస్టింగ్, ప్లస్ వచ్చి డిక్కీ యొక్క పేస్టింగ్ మొత్తం నీట్గా నిదానం చూపిస్తాను. దాని తర్వాత ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు ఫోన్ చేసినారంటే ఈ వెహికల్ గురించి ఇంకా క్లారిటీగా అయితే మాట్లాడతాను. ప్రైస్ అయితే ఇంకొకసారి అయితే చెప్తున్నాను. Mahindra XUV 500 W10, 2017 December, single owner, vehicle వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ప్రైస్ ఇక్కడ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి 6,70,000 అయితే చెప్తున్నారు. 6,70,000 అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, దీంట్లో కొద్ది మటుకు అయితే బాగుంటుంది. సరే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మొత్తం ఒకసారి వీడియో వెహికల్ మొత్తం ఒకసారి నేను చూపిస్తాను చూడండి. దాని తర్వాత మీకు ఇంకా డీటెయిల్స్ కావాలంటే నేను ఇంకా ఫోన్ చేసినారంటే ఇంకా క్లారిటీ అయితే మాట్లాడతాను. ఒకసారి వెహికల్ మొత్తం చూపిస్తాను చూడండి. ఈ కలర్ వచ్చేసి red colour, orange colour, sorry orange colour. ఫ్రంట్లో వచ్చేసి రెండు సీల్ టైర్లు అయితే ఉన్నాయి.
ఎక్కడ కానీ రస్టింగ్ అని లేదు. మొత్తం చెక్ చేసినాను నేను, రస్టింగ్ లేదు, ఎక్కడ ఆయిల్ లీకేజ్ అనేది లేదు. ఒక్కసారి నేను ఇంజన్ కూడా చూపిస్తాను చూడండి. బాగుంది కదా. ఇది మన డోర్ యొక్క కంపెనీ పేస్టింగ్. ఇది నేను ప్రతి ఒక్క వీడియోలో ప్రతి ఒక్క బండికి అయితే నేను చూపిస్తా ఉన్నాను. ఎక్కడే కానీ రస్టింగ్ అనేది లేదు, ఎక్కడే కానీ ఆయిల్ లీకేజ్ అనేది కూడా లేదు. ఒకసారి ఏ కవర్ నికాలదే భయ్యా చూసుకోండి. ఇంతవరకు ఈ స్టిక్కర్లు కూడా పోలేదు, మన షోరూమ్తో పాటు స్టిక్కర్ ఇవి. కొద్దిగా వాటర్ వాష్ ఒకటి చేయించుకోవాలా. ఎక్ బార్ స్టార్ట్ కరో భయ్యా, గాడి స్టార్ట్ కరో గాడి. బండి అయితే స్టార్ట్ చేస్తున్నారు. వెహికల్ అయితే ఇప్పుడు స్టార్టింగ్ అయితే ఉంది. ఆయిల్ చేంజ్ చేయడం అవసరం అయితే లేదు. బ్యాక్ కంప్రెసర్ కూడా ఏం లేదు, స్మోక్ అయితే లేదు, ఎటువంటి స్మోక్ అయితే లేదు. లగా. ఇతను వచ్చేసి మన మెకానిక్. నేను రెగ్యులర్గా ఇతను ఏమన్నా మేము బండి వీడియో తీయాలంటే నేను ఇతనికి వెంట తీసుకుంటాను. అతనే డ్రైవ్ చేస్తాడు, మొత్తం చెక్ చేసుకుంటాము. దాన్ని బట్టి మేము బండి బాగుంటే వీడియో తీస్తాము, లేదంటే ఇక్కడి నుంచి మళ్ళీ రిటర్న్ తీసుకెళ్ళిపోతాము. ఇది బండి అయితే బాగుంది, నాకు నచ్చింది. అలా వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. బ్రేక్ డ్రమ్స్ కూడా ఆల్ ఓకే. బ్రేక్ డ్రమ్స్ కూడా చూసుకుని నేను చూపిస్తున్నాను. Brake drums, auto fold mirror. ఇది వచ్చేసి కీలెస్ ఎంట్రీ చూడండి. ఇది మన డోర్ యొక్క కంపెనీ పేస్టింగ్. ఎక్కడే కానీ రస్టింగ్ అనేది లేదు. మాక్సిమం 100% ఇక్కడ రస్టింగ్ అనేది వస్తుంది మన XUV 500లకు. ఈ బండికి వచ్చేసి ఎటువంటి రస్టింగ్ అయితే లేదు. పెడల్స్ కూడా చూపిస్తాను చూడండి ఒకసారి. ఎయిర్ బ్యాగ్ వచ్చేసి 8 వస్తాయి ఎయిర్ బ్యాగ్, మాన్యువల్.
మ్యూజిక్ ప్లేయర్ వర్కింగ్లో అయితే ఉంది. నాలుగు పవర్ విండో కూడా వర్కింగ్ ఉంది. ఈ ఏసీ కూడా చాలా చిల్డ్ అయితే వస్తుంది. నేను సన్ రూఫ్ కూడా ఒకసారి చూపిస్తాను చూడండి మీరు. చాలా బాగుంది vehicle. Bumper to bumper original. మన ఇది డిక్కీ యొక్క కంపెనీ పేస్టింగ్ ఇది. కనపడుతుంది లేదు నాకైతే కనపడుతుంది. ఇంతవరకు కవర్ కూడా పోలేదు. మన షోరూమ్తో పర్చేస్ కవర్లు ఇవి. గాడి ఆఫ్ కర్ దో భయ్యా, గాడి ఆఫ్ కర్ దో. ఎక్కడ కానీ ఏ డోర్లో కానీ రస్టింగ్ అనేది లేదు. ఇంతవరకు కవర్లో కూడా పోలేదు.